హాయ్ అండి.
హాయ్ అండి, మళ్ళీ వచ్చేసాం మీకు చూపించడం కోసం కొత్త రెసిపీతో.
మరి ఏం రెసిపీ చేస్తున్నా అది కూడా చెప్పత్తా.
సెవెన్ కట్ స్వీట్ అమ్మా ఇది.
కప్పులేసి చేసేస్తావేంటి ఇప్పుడు?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కప్పులు చేసేస్తే నీకు అరగదని ఐటమ్ వేసే చేస్తామని.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇప్పుడు సెవెన్ కప్స్ అంటే ఏమేమి వేస్తావో చెప్పు ఫస్ట్.
ఒక కప్పు కొబ్బరి, రెండు కప్పులేమో పంచదార, ఒక కప్పున్నరేమో శనగపిండి, అన్ని పావు కప్పు ఏమో ఈ హెల్త్కి పాలపిండి తీసుకున్నా, అరకప్పు మిల్క్ పౌడర్, ఇది పాలు, నెయ్యి, ఇవన్నీ సమానంగా తీసుకోవాలన్నమాట.
అరకప్పు. ఓకే.
పంచదార కొంచెం ఎక్కువ తీసుకోవాలి,
అన్నిటికీ సరిపడా తీపి రావాలి కదా మరి.
తీపి రావాలి కదా అందు గురించి.
ఓకే, అన్నీ కలిపి సెవెన్ కప్స్ ఉన్నాయి కాబట్టి సెవెన్ కప్ స్వీట్ అన్నారా?
పంచదార అవును, పాన్ పెట్టి ఫస్ట్ కొంచెం శనగపిండి కొద్దిగా వేపుదామండి, పచ్చివాసన లేకుండా ఉంటుందని.
ఓకే.
శనగపిండి కదా,
అదే
కొంచెం పచ్చివాసన కొంచెం అచ్చబెట్టి కొద్దిగా వేపితే సరిపోతుంది.
డ్రై రోస్ట్ చేస్తే సరిపోద్దా?
ఇది శనగపిండి కొంచెం లైట్ పచ్చివాసనలా అనిపిస్తుంది అనమాట, అందుగురించి అలా రాకుండా ఉండటం కోసం వేపితే
ముందు ఫ్రై చేసుకుంటున్నాం.
స్వీట్ కొంచెం బాగుంటుంది. చిన్నప్పుడు ఎక్కువగా చేసేవాళ్ళం పిల్లలకి. ఇది స్వీట్ కొట్లో కూడా దొరకదండి స్వీటు.
వేపుకున్న శనగపిండినేమో మనం ఇప్పుడు ఎందులో అయితే స్వీట్ చేయాలనుకుంటున్నాం అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నారు అనమాట.
ఇలా శనగపిండి వేపేసుకున్నాం కదా, చల్లారిన తర్వాత నెయ్యి అన్నీ వేసి కలిపేసాం ఒకసారి. ఎంత వంట వాళ్ళైనా చేయొచ్చు చాలా సులువుగా, పాకాలతో అట్లతో ఏం పని ఉండదు కదా ఇది. నెయ్యి వేసేసరికి ఎంత వాసన వస్తుంది చూసి, మంచి వాసన. పాలు,
పంచదార,
పంచదార రెండు రెండు కప్పులు పంచదార, కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకోకండి, పచ్చి కొబ్బరి తీసుకోండి బాగుంటుంది.
పాలధార, పంచదార,
ఎండు కొబ్బరి ఏంటంటే కొంచెం నూనె వాసన అది వచ్చింది కదా. పాలపిండి కప్పున్నర తీసుకున్నాను కదండి శనగపిండి, ఆ కప్పు ఎల్తికి పాలపిండి తీసుకున్నాను అనమాట. టేస్ట్ అది బాగుంటుందని.
మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి సెవెన్ కప్స్ అనమాట.
Seven cups.
అందుకే దీన్ని సెవెన్ కప్ రెసిపీ అంటారు, సెవెన్ కప్ స్వీట్ అంటారు.
ఇప్పుడు పొయ్యి పెడదాం.
మీరు గమనించారో లేదో ఇక్కడ మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా అత్తయ్య విడిగానే కలిపింది. శనగపిండి వేపిన తర్వాత అన్ని విడిగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెడుతున్నారు. మీరు చూసుకొని పెట్టుకోండి.
కొంచెం వేడెక్కేదాకా కలుపుకునేటప్పుడు కొంచెం హైలో ఉన్నా పర్లేదు, దగ్గర పడే కొద్దీ సిమ్లోకి పెట్టుకోండి. ఎంత చాలా సులువుగా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. స్వీట్ కూడా చాలా బాగుంటుంది, తీయగా తీయగా
స్వీట్ తీయని అంటుంది.
సాఫ్ట్గా ఉంటుంది. పళ్ళు వచ్చి రానోళ్ళు తినచ్చు, పళ్ళు ఊడిపోనోళ్ళు తినచ్చు ఈ స్వీట్.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
కొంచెం ప్లేట్కి నెయ్యి రాసుకుందామండి.
ఇది ఏంటంటే కొలత ఈ ఒక గ్లాస్ అంతా ఒక గ్లాస్ అంతా అని కూడా ఉండదు, చక్కగా అన్ని ఒకటే.
మనం ఏ ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, అదే గ్లాస్తో అన్నీ అయ్యే ఈక్వల్గా తీసేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో శనగపిండి కొబ్బరి అయినా అనుకోండి, ఒక గ్లాస్ తీసుకుంటే అన్నీ అయ్యే గ్లాస్తో తీసేసుకోవచ్చు అనమాట.
అవును,
పెద్ద ఎక్కువ ఉంటే పెద్ద గ్లాసు, లేకుంటే చిన్న గ్లాసు, ఏ ఉంటే అవి తీసుకోవచ్చు.
ఒకవేళ ఏమైనా ట్రై చేయాలనుకుంటే మీరు చిన్న టీ గ్లాసులు ఉంటాయి కదా, దాంతో అయినా ట్రై చేయొచ్చు. మీకు నచ్చితే మళ్ళీ రిపీట్ చేసుకోవచ్చు.
మీకు నచ్చితే బాగుంటుంది, అది నచ్చితే మళ్ళీ మళ్ళీ చేయొచ్చు. ఏదైనా సరే ఒకసారి ఎక్కువ క్వాలిటీతో కాకుండా కొంచెం క్వాలిటీతో చేసుకున్నాం అనుకో, మనం నచ్చితే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండొచ్చు. ఇంట్లో అందరికీ నచ్చింది అనుకో మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు చేసి పెట్టేయచ్చు పిల్లలకి. చాలా సింపుల్గా చాలా సులువుగా చేసేయచ్చు.
అవును, సింపుల్ గానే అవుతుంది.
కొలతలు కొలతలు తెలియదని భయం లేదు మనకి, ఎలా ఉంటుందో అని భయం లేదు. అడగంట కంటే చూసుకోండి.
ఇది ఏంటంటే ఇప్పుడు ఇందులో పంచదార అవన్నీ వేసాం కదండి, ఇవన్నీ కరిగి మనకి ఏమవుతుందంటే నాన్ స్టిక్కీగా వస్తుంది. మీకు తెలుస్తుంది అనమాట దగ్గర పడినప్పుడు. నాన్ స్టిక్కీగా తయారైనప్పుడు మనం ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసి బర్ఫీస్లా కట్ చేసుకోవాలి. వీటిని అయితే ఇలా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇదిగోండి చూడండి, దీని కన్సిస్టెన్సీ ఇలా వచ్చాక యాలక్కాయల పొడి వేసుకోవాలంటున్నారు.
కొంచెం యాలకుల పొడి వేసుకోండి.
కొంచెం దగ్గరికి చూపించండి.
దగ్గర బూస్ట్ ఉందా?
చూడండి దీని కన్సిస్టెన్సీ చూసారు కదా, మనకి అంచు నుంచి ఎలా పెడుతుందో సపరేట్ అయిపోతుంది అనమాట.
ఈ కా కాఫీ పొడి ప్యాకెట్లు ఉన్నాయండి.
సో ఇప్పుడు యాలక్కాయ పొడి అనేది వేసేసారు అత్తయ్య. వేసేయచ్చా? ఇదిగో అత్త,
నీకు పాకం పెడుతుంటే నీకు వచ్చి వచ్చేద్దాం తెలిసిపోతుందేమో.
ఇదిగో వచ్చా, అదే ముదిరిపోతుంది అందుకని అంటున్నాను. చూసారు కదా మనకి ఎలాగా అంతా దగ్గర పడి, ఇదిగోండి స్టవ్ నుంచి మనకి ప్యాన్ నుంచి ఎలా పెడుతుందో చూసారు కదా.
గరిట నుంచి అది ఇడుతుంది కదా,
సో ఇప్పుడైతే మనం ప్లేట్లో అంట వేసేసుకుందాం.
ప్లేట్ ఇలా కట్టుకుంటే
ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు అంటే ఇలాగా ట్యాప్ చేసుకోమంటున్నారు. ఇప్పుడు ఇది కాసేపు చల్లారిన తర్వాత అప్పుడు పీసెస్ కింద కట్ చేసుకుందాం.
మంచిగా
పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చాక్కి నెయ్యి రాసుకొని అప్పుడు మనం కట్ చేసుకున్నట్టయితే ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్ చేసుకోండి, అప్పుడు మనకి ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఎలా అయినా మీకు స్వీట్ అనేది సాఫ్ట్గా ఉంటుంది అనమాట. మనకి పీసెస్ అనేవి కూడా చాలా ఈజీగా కట్ అవుతాయి. అండ్ మనం ప్లేట్కి కూడా నెయ్యి రాసుకున్నాం కాబట్టి మనం తీసినప్పుడు ఈజీగానే పీసెస్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఈ స్వీట్ రెసిపీ అనేది చాలా ఈజీ రెసిపీ అనమాట. అస్సలు ఇప్పుడు వరకు వంటే చేయలేదు అన్న వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు, అంత సింపుల్ రెసిపీ అనమాట. సో మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇందులో మనం మిల్క్ పౌడర్ వేసిన వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా ఎన్హాన్స్ అయిందనమాట. చూసారు కదా, మనం ఇక్కడ నైఫ్తో మనం పీసెస్ అనేది లేపుతుంటే ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. మనం అలా ఖచ్చితంగా ప్లేట్కి నెయ్యి అనేది రాసుకోండి. ఆయిల్ కూడా రాసుకోవచ్చు, కానీ నెయ్యి రాసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట.
చూసారు కదండి, seven cup burfi అనమాట అత్తయ్య చేసింది. స్మెల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మీకు రివ్యూ అనేది ఇస్తానన్నమాట. తిని నేను ఇదే ఫస్ట్ టైము, మీ ముందే నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. సాఫ్ట్గా చాలా బాగుందండి. అంటే ఏ ఫ్లేవర్కి ఆ ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. సాఫ్ట్గా ఉంది. మీకు స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మనం పాలపిండి వేసాం కదా, ఆ ఫ్లేవర్ ఇంకొంచెం ఎన్హాన్స్ అయ్యి చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఖచ్చితంగా మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసి మన వీడియోస్కి ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.